రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన నూతన మద్యం విధానానికి సంబంధించి నంద్యాల డివిజన్ పరిధిలోని నంద్యాల పట్టణ, రూరల్, బండి ఆత్మకూరు, మహానంది, గడివేముల మరియు పాణ్యం మండలాలకు దరఖాస్తులను నేరుగా స్థానిక కార్యాలయంలో స్వీకరించేందుకు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేయడం జరిగిందని సదరు శాఖ సిఐ కృష్ణమూర్తి వెల్లడించారు. ఈ దరఖాస్తుల స్వీకరణ విధి విధానాలు వారు మీడియాకు తెలియజేశారు.
అది పర్మిటబుల్. ఇప్పుడు వచ్చిన గెజెట్లో ఎటువంటి మెన్షన్ లేదు.
నేను station house officer Nandyal, provisional excise station Nandyal. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ మనము సమావేశము ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆల్రెడీ కొత్త ఎక్సైజ్ పాలసీ విధానము ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుండి స్టార్ట్ అయింది. మేము Nandyal S H O limits, Nandyal municipality, Nandyal rural, Nandyal తర్వాత బండి ఆత్మకూరు మండల్, గడివేముల మండల్, మహానంది మండల్, పాణ్యం మండల్, ఈ మండలాలు మున్సిపాలిటీ మొత్తం కలిపి twenty four shops gazette notification ఇవ్వడం జరిగింది రాజశ్రీ కలెక్టర్ గారు. అదేవిధంగా మా గౌరవనీయులు ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారు గజెట్ నోటిఫికేషన్ విడుదల జరగడం జరిగింది. మేము ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసిన జరిగింది. బ్యాంకర్సు ఒక సెల్ ఓపెన్ చేయడం జరిగింది. State Bank of India employees కూడా ఇక్కడే ఉన్నారు. అప్లికేషన్స్ రిసీవ్ చేయడానికి టెక్నికల్ కానిస్టేబుల్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఉన్నారు. తర్వాత వచ్చేసి హెల్ప్ డెస్క్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అక్కడ ఒక కానిస్టేబుల్, మా కానిస్టేబుల్ ఉండి ఎవరైనా అప్లికేషన్ వేయడానికి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి డౌట్ ఉన్నా వాళ్ళకి వివరంగా తెలియజేయడం జరుగుతుంది. తర్వాత లైసెన్స్ ఫీజుకు సంబంధించి కూడా నంద్యాల మున్సిపాలిటీ అరవై ఐదు లక్షలు, నంద్యాల రూరల్ అరవై ఐదు లక్షలు, బండి ఆత్మకూరు మండల్ యాభై ఐదు లక్షలు, గడివేముల మండల్ యాభై ఐదు లక్షలు, మహానంది మండల్ యాభై ఐదు లక్షలు, పాణ్యం మండల్ అరవై ఐదు లక్షలుగా గజెట్లో ప్రభుత్వం వారు విధించిన దాని ప్రకారం లైసెన్స్ ఫీజులు ఈ విధంగా ఉన్నాయి. ఆల్రెడీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు ప్రెస్ మీట్లో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తెలియజేస్తున్నాను. ఈ సదరు షాపులకి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు రెండు లక్షల రూపాయలు డీడీ ద్వారా కానీ, ఆన్లైన్ పేమెంట్ ద్వారా కానీ, దీంట్లో మూడు రకాలమైన ఉన్నాయి. హైబ్రిడ్ విధానము, ఆన్లైన్ విధానము, ఆఫ్లైన్ విధానము. ఆన్లైన్ విధానంలో నెట్ ద్వారా, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా ఇంటి దగ్గర నుండే నెట్ సెంటర్ ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత అప్లికేషన్ మా స్టేషన్ తీసుకుని వస్తే మేము అన్నీ చెక్ చేసి వెరిఫై చేసి మేము సంతకం చేసి వాళ్ళకి టోకన్ నంబర్ వచ్చిన తర్వాత దానికి పాస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ బ్యాంక్ని షెడ్యూల్డ్ బ్యాంక్స్ మాత్రమే రెండు లక్షల డీడీ తీయాలి. చలాన్ కానీ డీడీ కానీ షెడ్యూల్డ్ బ్యాంకులో తీయాలి. ఇది నాన్ రీఫండబుల్ ఫండ్, ఇది వెనక్కి రాదు. తర్వాత వచ్చేసి డీడీని in favour of District Prohibition and Excise Officer Nandyal, payable at Nandyal అని మాత్రమే డీడీ తీయాలి. లేదు చలాన్ తీసినా ఇబ్బంది లేదు. ఆ చలాన్కి సంబంధించిన హెడ్ ఆఫ్ అకౌంట్స్ కూడా మీకు తెలియజేస్తాను. దీనికి కావాల్సింది రెండు పాస్పోర్ట్ సైజులు అవసరము, పాస్పోర్ట్ ఫొటోస్, ఫొటోసు. తర్వాత గుర్తింపు కార్డు, ప్రభుత్వ గుర్తింపు కార్డు ఏదైనా కానీ ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీలు అయితే వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేటు తీసుకురావాలి. రిజిస్ట్రేషను, ఎంట్రీ పాస్ నందు ఈ పైవన్నీ తీసుకొచ్చినడలా అప్లికేషన్లు, రిజిస్ట్రేషన్ ఫార్ము ఎంట్రీ పాస్ నందు ఇవ్వబడును. తర్వాత ఈ ఎంట్రీ పాస్ రిజిస్ట్రేషన్ మనం ఆ రోజు లాటరీ పదకొండవ తేదీ కలెక్టర్ ఆఫీస్ నందు, వైఎస్ఆర్ సెంటినరీ హాల్ నందు పదకొండవ తేదీ కలెక్టర్ గారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో తీయబడుతుంది. ఆ రోజు అక్కడికి రావడానికి ఎంట్రీ ఫీజు, ఎంట్రీ పాస్ కంపల్సరీగా అక్కడ చూపించాలా. ఎంట్రీ పాస్ ఉంటేనే తప్ప లోపలికి అలౌ చేయరు. కాబట్టి ఎవరైతే అప్లికేషన్ తీసుకుంటారో అప్లికేషన్ మీ దగ్గర పెట్టుకోకుండా ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఆన్లైన్ చేసే వాళ్ళకి చెప్తున్నాను నేను, స్టేషన్ దగ్గరికి వచ్చి అది చూపించేసి మీరు పాస్ తీసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. ఎవరైతే ఇరవై ఒక్క సంవత్సరాలు కంటే వయసు తక్కువ ఉన్నారో వాళ్ళు ఆన్లైన్లో కానీ అప్లై చేయకూడదు, హైబ్రిడ్ మోడ్లో కానీ అప్లై చేయకూడదు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేయకూడదు. వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. తర్వాత ఏదైనా నేరపూరిత కేసులో పది సం పది సంవత్సరాలు శిక్ష విధించబడిన వారు కూడా దీంట్లోకి పార్టిసిపేట్ చేయడానికి లేదు, వాళ్ళు అనర్హులు. తర్వాత ఎక్సైజ్ శాఖలో పాత బకాయిలు డిఫాల్టర్గా ఉంటారు. అంటే ఎక్సైజ్ శాఖలో ఇంతకుముందు లైసెన్సీగా ఉండి అమౌంట్ కట్టుకోకున్న వాళ్ళు, డిఫాల్టర్గా ఉన్న వాళ్ళు కూడా దీంట్లో అప్లై చేయడానికి అనర్హులుగా గుర్తించడం అనేది. తర్వాత అప్పు ఎగవేతదారులు ఐపీ ఐపీ పెట్టి ఎక్కడన్నా వాళ్ళకి కేసులు ఉంటాయి కదా, వాళ్ళు కూడా దీంట్లో ఎలిజిబిలిటీ లేదు పాల్గొనడానికి, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ.